రైట్, ఇక డీటెయిల్స్ చూద్దాం. సీఎం చంద్రబాబు అధ్యక్షతన సమావేశమైన కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ప్రొహిబిషన్ కు సంబంధించి ఆమోదం తెలియజేయడంతో పాటుగా ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ 1982 రిఫిల్ బిల్లుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వీటితో పాటుగా ఏపీ జీఎస్టీ 2024 చట్ట సవరణతో పాటు ఏపీ ఎక్సైజ్ చట్ట సవరణ ముసాయిదాకు కేబినెట్ ఆమోదం తెలిపింది. 2014-18 మధ్య నీరు చెట్టు పెండింగ్ బిల్లులు పనుల ప్రారంభానికి మంత్రిమండలి లైన్ క్లియర్ చేసింది. పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ అథారిటీతో పాటు కుప్పం ఏరియా డెవలప్మెంట్ అథారిటీకి కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇక సిఆర్డీఏ పరిధి 8,352 చదరపు కిలోమీటర్లకు పెంచడమే కాకుండా 154 గ్రామాలను తిరిగి సిఆర్డీఏ పరిధిలోనికి తెస్తూ జీవో జారీ చేయనున్నారు. జ్యుడిషియల్ అధికారుల ఉద్యోగ విరమణ వయసును 61 ఏళ్లకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ ను అందించడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ ఇన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్.
ఎస్ జమీమా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కేబినెట్ భేటీ కొద్దిసేపటి క్రితమే ముగిసింది. అయితే ఇంకా మంత్రులతో చంద్రబాబు నాయుడు కొన్ని తాజా రాజకీయ అంశాలపై కూడా చర్చిస్తున్నట్టు సమాచారము. ఒకరిద్దరు మంత్రులు కేబినెట్ నుంచి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో పాటు అలాగే ఐఎన్సీఆర్ మినిస్టర్ కూడా బయటికి రావడం జరిగింది. అయితే మిగిలిన మంత్రులు కూడా ఇంకా ముఖ్యమంత్రి వద్దనే వాళ్ళు సమావేశమయ్యారు. తాజా రాజకీయ అంశాలపైన కూడా చర్చిస్తున్నట్టు సమాచారము. అయితే ఈ రోజు జరిగిన కేబినెట్ భేటీలో మటుకు దాదాపు 3 గంటల పాటు కొనసాగించి చెప్పుకోవచ్చు. ఈ కేబినెట్ భేటీ కూడా పలు కీలకమైన అంశాలపైన కూడా కేబినెట్ లో ఆమోదం తెలిపారు. అయితే ప్రధానంగా చూసుకునే అయితే ఏపీ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఏదైతుందో అది పాత చట్టానికి సంబంధించి కూడా దాన్ని రద్దు చేస్తూ కూడా ఈరోజు కేబినెట్ నిర్ణయించుకున్నారు. దాని స్థానంలో కూడా 2024 సంబంధించి కూడా ఏపీ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కూడా ఈరోజు కేబినెట్ ఆమోదం తెలిపింది. దాన్ని త్వరలో అసెంబ్లీ సమావేశంలో కూడా దాన్ని ప్రవేశపెట్టబోతున్నారు. అలాగే ఏదైతే 2014 వచ్చిందంటే గత TDP ప్రభుత్వంలో నీరు చెట్టు ఏదైతే పనులు సంబంధించిన పెండింగ్ బిల్లులు ఉన్నాయో ఆ పెండింగ్ బిల్లులు కూడా చెల్లింపు జరిగేలా కూడా ఈరోజు కేబినెట్ భేటీలు కూడా నిర్ణయించుకున్నారు. అలాగే ఫీజు రియంబర్స్మెంట్ కి సంబంధించి కూడా గత YCP పాలన కూడా అవి విద్యార్థుల తల్లుల ఖాతాలోకి జమ చేసేవారు. అయితే దీంతో చాలా చాలా చోట్ల కూడా విద్యార్థుల కళాశాల ఫీజు పెండింగ్ లో పడిపోయింది. దీంతో విద్యార్థుల పైన ఫీజు కట్టాలని చెప్పి ఒత్తిడి రావడంతో కూటమి సర్కార్ అధికారంలో వచ్చాక ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ మొత్తాలు ఉన్నాయో అవి నేరుగా విద్యార్థులకు సంబంధించిన కళాశాలకే చెల్లించే విధంగా కూడా ప్రభుత్వం ఈ రోజు కేబినెట్ భేటీలో నిర్ణయం తీసుకుంది. ఇక్కడ నుంచి కూడా నేరుగా ఆయా కళాశాలకు విద్యార్థుల ఖాతాలో కూడా నగదు జమ చేస్తారు. దీంతో విద్యార్థులపై ఒత్తిడి లేకుండా వాళ్ళు పరీక్షలు రాసే విధంగా వెసులుబాటు కల్పించే కూడా ఈ రోజు కేబినెట్ భేటీ నిర్ణయం తీసుకుంది. అయితే దీంతో పాటు చూసుకుంటే ఏపీ ఎక్సైజ్ చట్ట సవరణ కూడా కొద్దిగా దాన్ని కూడా చట్ట సవరణ చేశారు. దీనిపైన కూడా ఫారెన్ లిక్కర్ ఏదైతే ఉందో దాని మీద చట్ట సవరణ చేస్తారు. ఆ ముసాయిదా కూడా ఈ రోజు కేబినెట్ భేటీలో నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించి కూడా త్వరలో జరిగే అసెంబ్లీ సమావేశంలో కూడా దాన్ని ఎక్సైజ్ చట్ట సవరణ బిల్లును కూడా ప్రవేశపెడతారు. అలాగే కుప్పం కేంద్రంగా కుప్పం ఏరియా డెవలప్మెంట్ అథారిటీతో కూడా ఆర్థికాభివృద్ధి సుస్థిరాభివృద్ధి లక్ష్య సాధనకు కూడా ఈరోజు దానికి ఆమోదం తెలిపింది కేబినెట్ భేటీ. అలాగే ప్రధానంగా చూసుకుంటే పిఠాపురం సంబంధించి ఏదైతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురంలో కూడా పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ అథారిటీ ఏర్పాటు కూడా ఈరోజు కేబినెట్ లో నిర్ణయిస్తున్నారు. అలాగే సిఆర్డీఏ పరిధిలో గతంలో YCP ప్రభుత్వ హయాంలో కొన్ని మండలాలను కూడా అక్కడి నుంచి సిఆర్డీఏ పరిధి నుంచి తొలగించడం జరిగింది. దీనిపైన కూడా ఈరోజు సిఆర్డీలో తిరిగి ఆయా మండలాలు ఏవైతే ఉన్నాయో తొలగించిన మండలాలు కూడా మళ్ళీ సిఆర్డీఏ పరిధిలోకి తెచ్చే విధంగా కూడా కేబినెట్ లో ఆమోదం తెలిపారు. ప్రధానంగా చూస్తే Palnadu, Bapatla urban development authority నుంచి 11 మండలాల్లో దాదాపు 154 గ్రామాలను తిరిగి కూడా సిఆర్డీఏ పరిధిలోకి తెచ్చే విధంగా కూడా ఈరోజు కేబినెట్ ఆమోదం తెలిపింది. అలాగే ఏపీలో జ్యుడిషియల్ అధికారుల ఉద్యోగ పదవీ విరమణ గురించి కూడా ఈరోజు కేబినెట్ లో చర్చించి ఆమోదం తెలిపారు. దాదాపు వాళ్ళ వయస్సు కంటే ఉద్యోగ విరమణ వయస్సు వచ్చేసి 60 ఉంది. 60 నుంచి 61కి పెంచుతూ కూడా ఈరోజు కేబినెట్ ఆమోదం తెలిపింది. అలాగే ఈ చట్ట సవరణ బిల్లు ఏదైతే ఉందో 2024 నవంబర్ 1 తేదీ నుంచి కూడా అమల్లోకి వచ్చేలా కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. మొత్తం చూసుకుంటే కొన్ని 9 అంశాలపైన కూడా ఈరోజు కేబినెట్ భేటీలో చర్చించి నిర్ణయం తీసుకున్నారు. దానికి కేబినెట్ ఆమోదం కూడా తెలిపింది. అయితే ప్రధానంగా చూసుకుంటే తాజా రాజకీయ అంశాలపైన కూడా ఆ మంత్రులతో ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొద్దిగా వాళ్ళతో సమావేశమయ్యారు. తాజాగా అంటే జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికలు కావచ్చు, ఇతర రాజకీయ అంశాలపైన కూడా మంత్రులతో చర్చించడం జరిగింది. కొందరు మంత్రులు కూడా ఆయన కొద్దిగా దిశానిర్దేశం చేస్తున్నట్టు కూడా సమాచారం. పూర్తి స్థాయిలో మంత్రులు మటుకు ఇంకా కేబినెట్ ముగిసినా మిగతా అంశాలపైన కూడా ముఖ్యమంత్రి ఇంకా సమావేశం కొనసాగుతుంది. Jemima.
Right, thanks for the updates.